హలో అందరికీ, welcome to my channel. నేను మీ శ్రావ్య. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ పకోడీ అండి. బయట తిన్నట్టుగానే టేస్టీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో నేను చూపిస్తున్నాను. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీగా చికెన్ పకోడీని ఎలా చేసుకోవాలో, దీనికి కావాల్సిన ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఇక్కడ నేను ఒక పావు కేజీ వరకు చికెన్ తీసుకున్నాను. ఇది వచ్చేసి బోన్లెస్ తీసుకున్నానండి. మీకు కావాలంటే బోన్స్తో కూడా చేసుకోవచ్చు. దీన్ని ఒక టూ టైమ్స్ చక్కగా వాష్ చేసుకున్నాక కొంచెం పసుపు వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుందాము. ఇక్కడ నేను one and half tablespoon వరకు కారం వేసాను. మీరు తినే దాన్ని బట్టి కారం అనేది వేసుకోవచ్చు. ఇందులోనే ఒక టీ స్పూన్ దాకా చికెన్ మసాలా వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర లేకపోతే గరం మసాలా వేసుకోవచ్చు. కొంచెం ధనియాల పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం వేసుకున్న మసాలా అంతా చికెన్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మొత్తం కలిసిపోయాక ఇందులోకి సన్నగా కట్ చేసిన కరివేపాకు వేసుకుందాము. అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకోండి. ఇక్కడ నేను ఒక నాలుగు పచ్చిమిర్చిని కట్ చేసి వేస్తున్నాను. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. అలాగే నిమ్మరసం కూడా వేసేసుకోండి. ఇది వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఇవన్నీ కలిసిపోయేలాగా బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక టూ టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ వేసుకుందాము. అలాగే టూ టేబుల్ స్పూన్ దాకా బియ్యం పిండి వేసుకోండి. ఒకవేళ బియ్యం పిండి లేకపోతే మైదా కూడా వేసుకోవచ్చు. ఈ పిండి అంతా కూడా చికెన్ పీస్లకు పట్టేలాగా బాగా మిక్స్ చేసేసుకోండి. అవసరం ఉంటే ఒక two to three tablespoon దాకా వాటర్ వేసి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని కనీసం ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ పాటు మ్యారినేట్ చేసుకోవాలి. మీకు టైం ఉంటే ఒక వన్ టు టూ అవర్స్ పాటు మ్యారినేట్ చేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ నేను థర్టీ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. సో ఇలా మ్యారినేట్ చేసుకోవడం వల్ల చికెన్ టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ బాగా వేడైన తర్వాత చికెన్ని ఇలా విడివిడిగా వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల చికెన్ అనేది అతుక్కోదన్నమాట. ఇలా అన్నీ వేసేసుకున్నాక వెంటనే మిక్స్ చేయకుండా కాసేపు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కాసేపు ఫ్రై చేసుకున్నాక మెల్లగా కదిలించండి. ఇలా చికెన్ అంతా కూడా మంచి కలర్లోకి వచ్చేలాగా ఫ్రై చేసేసుకోండి. సో చూడండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. మరీ ఎక్కువ మార్చితే టేస్ట్ అనేది బాగుండదు అనమాట. సో ఇలా ఫ్రై చేసుకున్నవన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. సో చూడండి, ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. మిగతావి కూడా తీసేసుకుందాము. చూసారు కదా, చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఇలా చికెన్ పకోడీ అయితే ఇంట్లోనే చేసుకోవచ్చు. బయట తినడం కన్నా ఇలా ఇంట్లోనే టేస్టీగా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట కొనుక్కున్న వాటికంటే ఎక్కువ టేస్టీగా ఉంటాయి ఇంట్లో చేసుకుంటే. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. సో ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. ఇంకా ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.